హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇది నా వీక్లీ అంటే వీక్ ఏం కాదండి, నేను హాస్పిటల్కి వెళ్ళే రొటీన్ అనమాట. అంటే నేను వెళ్ళేది ట్యూస్డే వెంట థర్స్డే వెళ్తాను. అది కూడా ఎవ్రీ వీక్ అయితే కాదండి, I mean మ్యామ్స్ చెప్పిన రోజు అయితే వెళ్తూ ఉంటానన్నమాట. అలానే ఈరోజు కూడా నేను, ఈరోజు థర్స్డే కదండి, ఈరోజు కూడా నేను హాస్పిటల్కి వెళ్ళాల్సింది. సో అలా అని చెప్పేసి ఇంకా నేను మా వారు మా చోట అయితే స్టార్ట్ అయిపోయాం ఇంటి నుంచి. చుట్టూ కూడా సేమ్ ఇలానే ఉంటుందండి, ఫుల్ ట్రీస్ ఉంటాయి, అలానే పార్క్ కూడా ఎక్కువ ఉంటాయండి. అంటే ఏ లైన్కి ఒక్కొక్క పార్క్ అన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. హాస్పిటల్లో ఫుల్ వ్లాగ్ అయితే ఏమి షూట్ చేయలేదండి, ఎందుకు అంటే హాస్పిటల్ కదా, అంటే ఎవరైనా చూస్తే ఏమంటారో ఏంటో కొంచెం భయంగా అనిపించే. కాకపోతే తర్వాత అంటే వాళ్ళు ఏమంటారులే తీయు అని చెప్పేసి మా వారైతే అన్నారు, కానీ నేనైతే కొంచెం తీయలేదు. కొన్ని కొన్ని చిన్న చిన్న క్లిప్స్ అవి ఉంటే పెట్టాను. అండ్ పాపతో అంటే చిన్న చిన్న అలా ఫన్నీగా అయితే చేశానండి. సో అలాంటివి అయితే నేను ఇప్పుడు మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పాప అయితే అంటూ ఉందనమాట, మమ్మీ నా ఇయర్ రింగ్స్ చూపించు అని చెప్తుంది. నేను తనతో అయితే అదే మాట్లాడుతున్నా, నీ ఇయర్ రింగ్స్ చూపిస్తున్నా అని అయితే చెప్పానండి. ఇలా ఫన్నీగా అయితే చేస్తున్నామండి. అలానే ఇంకా నాకు స్కానింగ్ ఉందని చెప్పాను కదా, స్కానింగ్ ముందేంటి అంటే నేను కొంచెం సేపు అలా వాక్ చేశానండి. ఇంకా నేను చేసిన తర్వాత ఇంకా పాప కూడా ఇంకా అట్లా చేస్తుంది మమ్మీ అని అంటే ఇంకా తనకు కూడా తీసాను. ఇంకా వెయిట్ కూడా చెక్ చేయించుకున్నాము, ఇద్దరమే చూసుకున్నాము. చూసుకున్న వెంటనే ఇంకా డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా రిపోర్ట్స్ అవి చూపించాము. స్కాన్ అది అయిపోయిన తర్వాత ఇంకా మ్యామ్ అయితే అంత బాగానే ఉంది అని అయితే చెప్పారు. ఇంకా మళ్ళీ హాస్పిటల్ నుంచి ఇంకా కిందకైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి స్టార్ట్ అవుదామని. కానీ హాస్పిటల్ చుట్టూ అయితే చాలా నీట్గా ఉంది, చాలా బాగుందండి. ఎక్కువ అయితే చాలా ప్లాంట్స్ అవి ఉండే చుట్టూ కూడాను. ఇంకా చోటు అయితే ఇంకా మా వారు కూడా ఇంకా మెడిసిన్స్ అవి తీసుకురావడానికి వెళ్ళారు అని చెప్పేసి నేను చోటు అయితే ఇంకా అలా పార్కులో అయితే ఆడుతున్నామండి. ఇక్కడ బుద్ధ బొమ్మ కూడా ఉంది. ఇంకా పాప అయితే ఇంకా ఫ్లవర్స్ అవి తెంపడము ఇవన్నీ అయితే చూస్తుంది. కానీ ఫ్లవర్స్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగుండే. అసలు మేము అనుకునేవారిమి ఈ ఎండలకి ఇంత బాగా అంటే ఇంత బాగా కాస్తాయా పువ్వులు అని చెప్పేసి, కానీ చాలా బాగుంది. ఇంకా అలా కొంతసేపు అలా పార్క్లో ఉండైతే ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయామండి. వారితో చేసిన కొన్ని షార్ట్స్ కూడా షేర్ చేస్తున్నా.
ఏంటి రెడీ అవుతున్నావు?
పక్కింటి ఆవిడతో మార్కెట్కి వెళ్తున్నానండి.
అవునా?
అవును, ఒక్క నిమిషం అండి, ఒకసారి ఆవిడకి కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్పరా.
ఏ నిజంగానా? హలో, మా ఆవిడ మార్కెట్కి వెళ్తుంది, నువ్వు ఇంటికి వచ్చేసి. ఓకే.
ఈ పేపర్ చదవండి,
ఏంటి పేపర్?
చదవండి.
నువ్వు మా ఆవిడ వెనక పడ్డం ఆపకపోతే నిన్ను చంపేస్తా. ఇది ఎవరికి ఎవరికి రాసాడే, నాకెందుకు ఇస్తున్నా?
ఎవడు ఎవడికు రాయలేదండి, పక్కింటి అయినా మీకే రాశాడు.
రే జెన్నీ, ఇక్కడ అమ్మాయి వెళ్తుందిరా, స్వర్గంలో నడిచే దేవకన్యలా ఉందిరా. నాకు ఉంది మా ఆవిడ నరకంలో నడిచే దెయ్యంలా.
My life be like. My life be like.
ఏమైందండి టైం చూస్తూ అలా తిరుగుతున్నారు?
చీకటి అవుతుంది కదా, చీకటి ఎప్పుడు అయిద్దో, చందమామ ఎప్పుడు వస్తుందో అని వెయిట్ చేస్తున్నా.
మీరు అనుకుంటున్న చందమామ ఇందాకే వాళ్ళ ఆయనతో మూవీకి వెళ్ళింది. ఏమండి ఒకసారి ఇలా రండి.
ఆ? చెప్పు.
నైట్ 2 o'clock ఎవరితో చాట్ చేస్తున్నారు?
ఏమైంది ఇప్పుడు? ఈ మధ్య నీకు అనుమానం చాలా ఎక్కువైంది. తిన్న స్కూల్ ఫ్రెండ్ ప్రియ, చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, క్లోజ్ ఫ్రెండ్స్. ఏమైంది ఇప్పుడు?
మీకు విషయం చెప్పనా?
చెప్పు.
మీ స్కూల్ ఫ్రెండ్ ప్రియాని నేనే, అది నా ఫేక్ అకౌంట్. ఏమండి ఎన్ని రోటీస్ తింటారు?
4.
4 రోటీస్ ఏం తింటారండి? 4 మీకు ఎక్కువైపోతాయి కదా, ఎప్పుడు వదిలేస్తారు?
పోనీ 3 చేయి.
3 నేను లావుగా చేస్తాను కదండి, మళ్ళీ వదిలేస్తారేమో.
పోనీ 2 చేయి.
ఇందాకే స్నాక్స్ తిన్నారు.
పోనీ 1 చేయి.
1 ఏం చేస్తాను మీకు ఒకరికి, బయటికి వెళ్ళి తినరండి. ఏమండి మీ ఫ్రెండ్ ఆలియా అంట ఫోన్ చేస్తున్నారు, రెండు మాట్లాడండి ఒకసారి.
ఆ? తర్వాత మాట్లాడతాలే.
స్పీకర్ పెట్టండి.
హలో,
హలో,
చెప్పండి.
బాగున్నారా?
బాగున్నానండి.
నిన్న మా ఇంట్లో మీ వాలెట్ మర్చిపోయి వెళ్ళిపోయారండి.
ఇది ప్రాంక్ కదా, మా ఆవిడ అంటుందో అంతా మీకు తెలుసు కదా, అందుకే ప్రాంక్ చేస్తున్నారు కదా.
భలే కనిపెట్టేశారండి.
చూసావా
నేను ఎలా నమ్మాలి అది ప్రాంక్ అని? కావాలి అంటే మీ ఆయన్నే అడగండి వాలెట్ ఎక్కడుందో అని. మీ వాలెట్ ఎక్కడుంది?
వాళ్ళ ఇంట్లో.
అనుకున్నాను ఇది ప్రాంకే అని. సరేలేండి, ఓకేలే, మాట్లాడుకోండి.